నమస్కారం నేను పాలపర్తి గుణాదశ జ్యోతిషం కూడా గోచార్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా విశ్లేషణ మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం గాని మరియు గృహం కాని అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూ సంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారంలో లాభాలు గణించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆ చేయించాలి గోచాపించే ఎటువంటి లాభాలు దొరుకుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు అనిపిస్తుంది కేశాది బాధ శాస్త్రం వాళ్ళకి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ వేరే శాంతి సమాధి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి మృగయోగం సిద్ధించడానికి సొంకిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసుల వారికి అక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా తెలుసుకోవడం జరిగింది పరిష్కారం కూడా చెప్తాం మీరంతా కూడా ప్రతి కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిందిస్తుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్రం ప్రకారంగా లగ్న శాస్త్రం కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకం ఉంటుంది గోచార చక్రం అంతా ఏంటి ప్రస్తుత కాలంలో యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహం యొక్క ప్రభావం మీ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ జాతకాన్ని మరియు రెండు కంపారిజన్ చేసుకుని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ కూడా యోగంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి అందడం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారతి కలిగ వాటి ప్రభావం చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశులు సంచారం చేయటం కన్యా రాశులు అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నుంచే ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు అంగారకుడు సంచారం కేతు అంతా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు తగ్గడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు అతిచారంలో మార్పు అంత నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంటా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరుపు దృష్టి అంతా కూడా పంచమ స్థానం సప్తమ స్థానం నవమ స్థానం ఏదో ఉంది ఈ యొక్క ఈ రాశుల వాళ్ళ కంట కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా ధనసు రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభరాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసీ గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ గానీ మరి ఫ్లాట్ కానీ మరియు అయినా కానీ దాని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు అంతా కూడా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండదు భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్ లగ్నం కలిసి కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు రాశిని మీద ప్రకారంగా రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా వీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాల బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి వస్తుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశినిచ్చే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తుంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాలు గనక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగ్రంగా ఉండాలి భూ సంబంధమైన భూమి తుక అంగారక గ్రహం అంతా కూడా యోగ్రంగా ఉండాలి పూజభాగం నుండి యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారు ఉచానలో మకర రాశిగా ప్రచారం చేస్తే అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు తీర్చడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి శుక్రుడు కూడా యోగరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ కార్యక్రమం శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధికారులు మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అఖండమైన రాజయోగా నుంచి ఈ గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రపకానికి నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావాలన్నా ఎప్పుడైతే చుకురుగా ఉంటే కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషాది బాదశాసులు వాళ్ళకు కూడా అక్కడ ఆస్కారం కారణం అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ విచ్చి క్రాసికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా ఎవరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆశించాలి భోగి అమ్మాలన్నా కుణాలు ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబంధమైన తగ్గాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీ జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకొని పరిష్కారం కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశామల యజ్ఞాది చేసుకోవడం మరియు లక్ష్మీకు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాహస్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ కష్టాల నుంచి బయటపడడానికి ఈతిపాతల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి భూ సంబంధమైన సమస్యల నుంచి బయటపడటానికి ప్రధానంగా చూసుకుంటే ప్రాపర్టీ సేల్ అవ్వాలి అమ్ముడుకోవాలి తొందరగా అమ్ముడుకోవాలి అనుకుంటే చిన్న పరిష్కారం చెప్తాం ఆ పరిష్కారం మార్చి శీఘ్రంగా మీకు ప్రాపర్టీ సేల్ అవుతుంది సకాలంలో ఆ యొక్క స్థిరాస్తి గాని కానీ అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనుకున్న దానికైనా రెట్టింపు ధనం కావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇండివిజువల్ హౌస్ అయినా కానీ ప్రాపర్టీ కానీ ల్యాండ్ కానీ ఏదైనా కానీ మీరు చూసుకునేది ఆదివారం పూట సోమవారం పూట మంగళవారం పూట కానీ గురువారం పూట కానీ శుక్రవారం పూట కానీ మీరు చెప్పిన కథశాస్త్రం ప్రకారం ఉండి ఈ పరిష్కారాన్ని ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే రంగు జాకెట్ గుడ్ ఒకటి తీసుకోండి బ్లౌస్ ప్లేస్ ఉన్నప్పుడు తీసుకోండి ఆ బ్లో స్పీస్ లో ద్రవ్యాలు చెప్పే ద్రవ్యాలంత వేసుకుండాలి ప్రధానంగా రెండు విపెట్లు తెల్ల ఆవాలు రెండు విపెట్లు శనగలు తర్వాత యొక్క వెండి రేకు లాంటిది ఒకటి వెండి రేపు ట్రాంగుల్ చేప లేకపోతే రెక్టాంగుల్ చేపాలి ఆ యొక్క వెండి రేపు చిన్న తీసుకోండి ఖచ్చితంగా వెండి రేపు దాంట్లో వేసి తర్వాత ఈ యొక్క ఆరు ఇలాచీలు ఇరవై నాలుగు లవంగాలు పచ్చకరపూర కొద్దిగ తర్వాత ఎండు ద్రాక్ష నాలుగు కానీ లేకపోతే కచ్చిర కానీ ఒక నాలుగు కానీ ఇవన్నీ కూడా పసుపు కుంకుమ కంధంతో అలంకరించి మాటలు కట్టేసి మీ కులదేవత దగ్గర ఉంచి దేవాలయ ప్రకృతిలో కానీ గురించి కూడా ఇంటి తెచ్చుకొని ఏదైతే మీరు ఇల్లు అమ్మాలనుకుంటున్నారో నౌరం ఇంటి స్థలంలో అంతా కూడా ఇంటి దగ్గర అంతా కూడా తీసుకునేసి ఇంటి దగ్గర ఈశాన్య భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ మూటేసి ధూప దీపాన్ని విచిస్తూ ఉండాలి మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా తీసుకోవాలి ఈ దీపావళి రోజున విశేషంగా మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల భూసంబాన ఇబ్బంది నుంచి బయటపడతారు భూమి అంతా కూడా ఏదైతే అమ్మకాలు పెట్టారు ఆ భూమి అంతా కూడా అమ్మకం అంతా కూడా తొందరగా జరుగుతుంది అష్టా కూడా ఆస్కారం ఉంటుంది ఈ మూటలంతా కూడా తీసుకునేసి ఎక్కడైతే ల్యాండ్ భూమిలో అంతా కూడా తోర్పు పాకంలో అంతా కూడా భూమిలో ఒక గుడ్డలాగా తీసేసుకునే గుడ్డలో అంతా కూడా ఈ వస్తువులన్నీ కూడా ఆ జాకెట్ గుడ్డతో సహా మూట కట్టేసి దాని మీద పసుపు కుంకుమ గంధం అంతా కూడా కలిసి నవధాన్యాలు ఒక నాలుగు పెట్లంతా కూడా అంతా కూడా వేసి ఈ యొక్క భూమి అంతా భూమిలో పాత పెట్టడం వల్ల అంటే భూస్థాపనం చేయడం వల్ల భూమిలో స్థాపించాలి తద్వారా కూడా ప్రాపర్టీ సేల్ అవుతుంది తొందరగా సేల్ అవడానికి ఆస్కారం ఉంటుంది నాలుగు వారాలు ఈ రకంగా చేయాలి నాలుగు వారాలు చేసిన తర్వాత కులదేవత ఆరాధన చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామి ఈ యొక్క నారికేల జలం తోటి చెరుపు రసం తోటి తర్వాత మారే అంటే మారేడు మారేడు తోటి పుష్పార్చన చేసుకోవడం అభిషేకం చేసుకోవడం విశేషంగా ఉంటుంది దాని వల్ల రథంతో అభిషేకం చేయించుకోవడం వల్ల తీర్థతో అభిషేకం చేయించుకోవడం వల్ల అరటి పండుగ రుచితో అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రంగా అక్కడ ఒకటి చేయలవుతుంది ఆ స్టేజ్ ప్రాప్తి కలుగుతుంది అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది భూ సంబంధమైన ఇబ్బందులు ఏమన్నా కోట సమస్యలు కానీ ఉన్నా కానీ భూ సంబంధమైన కోట సమస్యలు కానీ ఉన్నా కానీ తొందరగా తీరుతాయి మీకు స్థిరాస్తి లాభాలు కలుగుతాయి ఆ స్టేజ్ కూడా యోగ ప్రయత్ వస్తుంది సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవాలి మహాలక్ష్మి దీపావళి రోజున విశేషం చేసుకోవాలి బెల్లం కటవనం గానీ దద్దోజనం గానీ అమ్మవారికి నివేదన చేయడం వల్ల రాజయోగం తీసుకుంది